Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓకే, వర్క్ వచ్చేసి ఉదయం స్టార్ట్ చేసినాం పెడల్స్. ఎందుకంటే ఈరోజు 20 వేణీలు ఉన్నాయి, సుబ్బారావు ఉంది అండ్ బిల్లలు చేయడం ఉంది కాబట్టి మార్నింగ్ స్టార్ట్ చేసినాం. ఇటు వచ్చేసి సుబ్బారావు అయిపోయింది అన్నమాట, ఫ్రిడ్జ్లో వేసేసినాం. ఇటు వచ్చేసి బిల్లలు వచ్చేసినాం. ఇంకోటి బిల్లలు రెడీ అయినాయి. దీంట్లో వైట్ స్టోన్ అది గుచ్చాలన్నమాట. ఇటు వచ్చేసి వేణీలు కొట్టేస్తుంది మావిడ. ఎన్ని అయినాయి అమ్మ వేణీలు? ఆరైనాయా? ఆరైనండి. ఇంకా 14 కొట్టాలి. ఇంకా 14 కొట్టి అవి ఇప్పుడు కార్గోకి వేయాలన్నమాట, దేవరకొండ పంపేయాలన్నమాట అవి మధ్యాహ్నం వరకు. ఆల్రెడీ టైం వచ్చేసి 10:30 కానికి వస్తుంది. ఇంకా ఒక 2 గంటల్లో అయిపోతుండొచ్చు, 2 గంటలు పడుతుంది. ఇది అయితే అర్జెంట్ ఉన్న బిల్లలు వచ్చేస్తున్నాను అనమాట నేను. ఇది ఇచ్చేయాలి, ఇప్పుడు పెళ్ళి ఉందన్నమాట. ఇప్పుడే వైట్ గుట్టి పెట్టి స్టోన్ గుచ్చేస్తే అయిపోతుంది బిల్ల. దీని మీకు వేణీలు కుట్టాలి, ఒక 2 వేణీలు కుట్టేసేస్తే అయిపోతాయి. ఇంకోటి గులాబీ పూలు మొన్న బకెట్లో వేసినాం కదా, మొత్తం తడి ఇంకా మొత్తం కింద వేసినాం. ఇక కలర్ చేంజ్ అవుతున్నాయని ఇంకా ఇవి వీటితోటే వేణీలు ఈ బిల్లల జడలు ఇట్లా రెడీ చేసినామట. ఓకే, ఇంకా కొన్ని ఉన్నాయి,
అన్నీ పడతాయి.
ఇవన్నీ పడతాయి, ఇవన్నీ పూలు పడతాయి అన్నమాట. ఇక ఇవన్నీ పడతాయి 20 వేణీలకి. ఇంకో స్టార్ట్ చేసింది డైరెక్ట్ రిబ్బన్కే కొట్టేస్తుంది అనమాట, సుత్తిలు ఏం పెడతలేం. మళ్ళీ రిబ్బన్ కట్టాలి, మళ్ళీ అది పెద్ద ప్రాసెసింగ్ అని చెప్పేసి డైరెక్ట్ రిబ్బన్కే, ఇంకా డైరెక్ట్ రిబ్బన్ ఇట్లా జుట్టు కట్టేసుకోవడం ఇక. ఓకే, మీకు అయిపోయినాక చూపిస్తా. మళ్ళీ ఇంకా చెరగడ్డ దండలు ఉన్నాయి, ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇవి అయిపోయినాక అర్జెంట్ ఉన్నాయి కాబట్టి ఇవి అయిపోయినాక చెరగడ్డ దండలు స్టార్ట్.
కొద్దిసేపు మా ఆయన వండుకోవాలి, లేచి రెస్ట్ తీసుకొని.
అవును, పడుకోవాలి మళ్ళీ. నిన్న అయితే 12:30 అయింది నైటు, 12:30 ఒకటి అయింది అనమాట. మొత్తం జాలి జేడ అండ్ సుబ్బారావు అవన్నీ సెట్ చేసేసరికి
సుబ్బారావు 5 వేణీలు.
అది వేణీలు ఇట్లా ఉదయం ప్యాక్ చేసి ఇచ్చేసిన. ఉదయం ఇచ్చే వస్తే ఇంకా నైట్ ఏం చేయలేదు, నైట్ కవర్లు వేసి ఫ్రిడ్జ్లో వేసిన అనమాట. ఉదయం ప్యాక్ చేసి ఇచ్చేసిన. ఇంకా ఇవి ఒకటి అర్జెంట్ ఉన్నాయి, ఇది ఒకటి చేసేస్తే అయిపోతుంది. సుబ్బారావు వచ్చేసి ఫ్రిడ్జ్లో వేసేసిన ఒక దండల సెట్. దీంట్లో స్టోన్ గుచ్చాలో చూడాలి, స్టోన్ బాక్స్ అక్కడ ఉంది, అలా చూడాలి ఏమేమి స్టోన్స్ ఉన్నాయో చూసి గుచ్చేస్తే అయిపోతుంది వర్క్. కానీ ఇవి కూడా అయిపోయినాక చూపిస్తా. వెన్నీళ్ళు 20 వేణీలు. ఏం కర్రీ ఎలా?
టమాటా రైస్.
టమాటా రైసేనా? ఓకే, టమాటా రైస్ పిల్లలకు చేసి పంపించిన బాక్సులోకి.
అదే తిన్నాం.
మార్నింగ్ తిన్నారు అండ్ బాక్సులోకి కూడా అదే. వాళ్ళు పోయినాకనే వర్క్ మీద కూర్చున్నాం అనమాట. ఇంకా వాళ్ళకి కొంచెం రెడీ చేయడంతో అది వేరే హడావిడి ఉంటుంది కాబట్టి ఇంకా పని మీద వాళ్ళని పంపించినాకనే వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. ఇక ఫస్ట్ పెడల్స్ స్టార్ట్ చేసినాం. ఇక ఇది మధ్యాహ్నం వరకు అయిపోతేనే చెరగడ్డ దండలు కొట్టేస్తాం. ఇక ఫ్రెండ్స్, ఇగో వేరే వేణీలు అయితే రెడీ అయినాయి. రెండు బుట్టలు, అందులో 10 ఇళ్ళ 10 చేసినాం. ఇక కార్గోకి అయితే వాళ్ళు కవర్లు వేసుకున్నారు, ఇట్లా బాక్స్లో పెట్టి పంపించాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇగో చెరగడ్డ దండలు ఫినిష్ అయిపోయినాయి. ఇగో ఈరోజు గులాబీ లెక్క వైలెట్ కొట్టినమాట. చిన్న దండలు అన్నీ వచ్చేసి వైలెట్ వాడాను అనమాట. గులాబీ బదులు కుచ్చుడు దండలో కూడా వైలెట్ కలర్ గుచ్చినాం, వైలెట్ అండ్ ఎల్లో, కొన్నేమో వైట్ ఎల్లో గుచ్చేసినాం. ఇంకా గజమాలలు వచ్చేసి బయట వేసిన అనమాట. ఇటు వచ్చేసి అల్లే పూలు బెటాలియం వచ్చేసేయాలి. ఓకే, ఇటు పెద్ద దండలు కూడా వచ్చేసి వైలెట్ కలర్ కుట్టినాం, గులాబీ లేక. గజమాల వచ్చేసి కూడా 2 కలర్స్, వైలెట్ ఎల్లోనే. గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. అమ్మ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Very good morning.
ఇటు వచ్చేసి వేణీలు కొడుతున్నాం అన్నమాట మార్నింగ్. ఇవి ఆర్డర్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక 4 వేణీలు ఉన్నాయన్నమాట. ఒకటి సుబ్బారావు సెట్ ఉంది రెడీ చేసేది, మార్నింగ్ వచ్చిందన్నమాట ఆర్డరు. ఓకే, ఇది వచ్చేసి చండూరు పంపించాలి మధ్యాహ్నం వరకు రెడీ చేసి, అందుకే ఫస్ట్ పెడల్సే రెడీ చేస్తున్నాం. ఇక ఇది అయిపోయినాక సుబ్బారావు దండ కొడతాం. నేను ఇటు వచ్చేసి కింది పీసులు కొడుతున్నాం అన్నమాట.
ఇంకా స్టార్ట్ చేయలేదు,
ఇటు కింది పీసులు ఇప్పుడే స్టార్ట్ చేసిన.
నేను చెయ్యలేదు.
పై పీసులు అంటే మొగ్గలు రాలే ఇంకా, మొగ్గలు కొంచెం ఒక 1 అవర్ అయితే మొగ్గలు వచ్చి మొగ్గలు పైరు కొట్టి ప్యాక్ చేసి చండూరు పంపించాలన్నమాట ఆటోకేసి. ఓకే, అందుకనే ఇటు వచ్చేసి పూలు వచ్చినాయి అన్నమాట. ఇవి వేరే పూలు వచ్చినాయి, చామంతి గులాబీలు గిట్లా వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ ఇవి చెరుగాడి దండల కోసం అన్నమాట. ఇవి అయిపోయినాక అవి స్టార్ట్ చేస్తాం వచ్చేసి. అమ్మో ఏంటి ఎలా కర్రీ, ఎలా స్కూల్ లేదు పిల్లలకి, లేట్గా లేచినావు ఎలా, అందులో ఒకటి పిల్లలు స్కూల్ లేదని ఇంకా కర్రీ చేయలేదా?
కర్రీ ఏం లేదు ఇవాళ.
ఓకే, అన్నం వండలే, కర్రీ చేయలే, టిఫిన్ చేసిన మార్నింగ్. ఏం తిన్నావు టిఫిన్?
పెసరట్టు.
ఓకే, పెసరట్టు తిన్నావు. అని నువ్వేం తిన్నావు టిఫిన్?
మసాలా దోశ.
ఇప్పుడే వచ్చింది, బయటగా తిరిగి తిరిగి వచ్చిందంట, హాలిడే ఉంది కదా ఇప్పుడే తినేసి.
అంతే, ఆమెకి ఎప్పుడు తిరుగుడు పిచ్చి.
ఓకే, ఇంకా ఒక వేణి కొట్టేస్తే ఇక అయిపోతామంట. ఆల్రెడీ మూడు వేణీలు అయిపోయినాయి, ఇంకో వేణి ఒకటి కొడితే అయిపోతుంది.
నా పని అయిపోతుంది ఆమె ఉంది.
తిన్నాక మమ్మీ.
ఓకే, తర్వాత సుబ్బారావు కొట్టేస్తాం. చూడండి స్కిప్ చేయకుండా ఈరోజు వీడియో బ్లాగ్లా. ఫ్రెండ్స్ ఇగోండి మొగ్గలు అయితే వచ్చినాయి. ఇక మొగ్గలు పైన సైడ్ కొట్టేసాలి. ఇక ఇంకటి వచ్చేసి మామిడి కొట్టేస్తుంది అంటే 5 పీసులు కొట్టేస్తుంది. ఇంకా వీటికి మధ్యలో మిక్సింగ్ కొట్టాలి. ఇంకా అంతసేపు ఇటు గజమాల జాయింటింగ్ చేస్తున్నాయి, చిన్నది అయిపోయింది. ఇక పెద్ద జాయింటింగ్ చేసేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఇటు వచ్చేసి చెరిగట్టుకు చామంతి దండలు కూడా పైన పీసులు రెడీ అయినాయి. ఇంకా కింది పీసులు రెడీ చేసి జాయింటింగ్ చేసేయాలన్నమాట. ఇవి వచ్చేసి దీనికి మొగ్గలకి సుబ్బారావుకి కింది పీసులు వేణీళ్ళు ఉన్నాయన్నమాట. ఇలా
ఈ మొగ్గలు మంచి లేవు.
మొగ్గలు రెండు రెండు పెట్టుకుంటు
రెండు రెండు పెడితేనే చూడు ఎంత గ్యాప్ గలీజ్గా కనిపిస్తుంది.
గ్యాప్ వస్తే ఒత్తి కొట్టాలి, కొంచెం ఒత్తి
ఎంత ఒత్తి పెట్టినా వస్తలేవు.
సెలవా. అది కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట మొగ్గలు వచ్చేసి. చాలా మొగ్గలు చిన్నగా కూడా ఉండడం వల్ల గ్యాప్ ఎక్కువ కనబడుతుంది. కొంచెం దగ్గరికి కొట్టాలి అంటే ఓపెన్ అయితే దగ్గరికి కనబడుతుంది, కానీ ఓపెన్ కావాలి. ఇంకా ఇవి కొంచెం వాటర్ కొట్టి ఫ్రిడ్జ్లో వేస్తే ఓపెన్ అవుతాయి. ప్యాక్ మొత్తం ప్యాక్ చేసినాక ఫ్రిడ్జ్లో వేయాలి, వాటర్ కొట్టి కొంచెం ఓపెన్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మిడిల్లో కలర్ కొట్టేస్తున్నా, ఇంకా మిక్సింగ్ కొట్టేస్తాను అనమాట. ఇవి వచ్చేసి చిన్నగా ఉన్నాయి కదా మొగ్గలు, తొందర తొందర పైకి రావట్లేదు,
చెప్పాను నేను.
అదే లేట్గా అవుతుంది అనమాట. మొగ్గలు చాలా చిన్నగా ఉండేసరికి లేట్ అవుతుంది వచ్చేసి దండ. అయినా అయినా ఓకే, ఇది మూడోది ఏం కొట్టుకుంది అన్నమాట కొట్టేది.
ఇది కాక ఇంకోటి కొడితే అయిపోతుంది.
ఇంకా ఇంకోటి కొట్టాలి. ఇది లేట్ అవుతుంది చిన్నగా ఉండడం వల్ల, పెద్దగా ఉంటే తొందరగా అయిపోయి. మొగ్గలు చాలా చిన్నగా ఉన్నాయి.